హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నీకు కనిపించే పొట్టేలు అనేది పల్లెల్లో రైతుల దగ్గర అనేది మన సబ్స్క్రైబర్ అనంతపురం దగ్గర ఇప్పించేసి వన్ మంత్ పైన అయింది. మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది మొత్తం నూట పద్నాలుగు పొట్టేళ్ళు అనేది మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. అన్న వాళ్ళ తర్వాత ఎన్ఎల్ఎం స్కీమ్ ఓకే అయింది. అన్న వెంకీ అన్న ఇట్లా మనకి పొట్టేలు అనేది సేల్ పెట్టాలనుకుంటున్నాం. మన ఛానల్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఎస్కే యూనివర్సిటీ దగ్గర అనేది ఫామ్లో నూట పద్నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయనేది మన ఛానల్లో కూడా వీడియో వీడియో అప్లోడ్ చేశారు. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు అనేది నాకు కాల్ చేశారు. విజయవాడ దగ్గర నుంచి మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు కొత్తగా ఫామ్ పెడుతున్నాం ఇంకి మనకి వంద పొట్టేళ్ళు అనేది కావాలి, ఎక్కడైనా పల్లెల్లో కానీ నీకు తెలిసిన దగ్గర ఎక్కడైనా ఫామ్లో ఉన్నా కానీ ఒక వంద పొట్టేళ్ళు కావాలి అని అన్న వాళ్ళు కాల్ చేశారు. ఓకేనా, ఖచ్చితంగా నేను ఒక దగ్గర ఇప్పించున్నానన్న. ఆ పొట్టేళ్ళు అనేది వాళ్ళు సేల్ పెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఆ పొట్టేళ్ళు అనేది చాలా బాగున్నాయి. నేనే మీకోసం వెళ్ళేసి ఆ పొట్టేళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి చూసి మీకు మంచి పొట్టేళ్ళు అనేది వంద పొట్టేళ్ళు నేను పంపిస్తానన్న. అన్న వాళ్ళు నా మీద నమ్మకంతో వెంకి నేనైతే రాను, నీ మీద నమ్మకం అనేది ఉంది, మీరే వెళ్ళి దగ్గరుండి పిల్లలన్నీ చూసి మీరు లోడ్ అనేది పంపించండి. వాళ్ళ అకౌంట్ నెంబర్ పెట్టారంటే వాళ్ళ అకౌంట్కి మొత్తం అమౌంట్ అనేది ట్రాన్స్లేషన్ చేస్తాను, అప్పుడే లోడ్ పంపించమన్నారు. మనం ఉదయం వచ్చాం, ఉదయం అనంతపూర్ మార్కెట్ వీడియోస్ చూసుకున్నాం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో కాల్ చేస్తే అన్న వాళ్ళకి పిల్లలన్నీ చూపించాను. ఓకేనా, పిల్లలు బాగున్నాయి వెంకి, రేట్ అనేది మాట్లాడమను. రేటు కూడా నేను మాట్లాడాను. ఈ నూట పద్నాలుగు పిల్లలు పద్నాలుగు పిల్లలు మనం రిజెక్ట్ చేసాం. పోతే వంద పొట్టేళ్ళు అనేది మాట్లాడాను. ఈ వంద పొట్టేలు కూడా మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను. ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు, మన మీద నమ్మకం కాబట్టి ఆ నమ్మకం మనం ఖచ్చితంగా అది నిలబెట్టుకోవాలి. ఎందుకంటే అన్న వాళ్ళు రాలేదనేసి ఏదో ఒక పిల్లలని ఎలాంటి పిల్లలు అంటే ఆ పిల్లలాంటి పిల్లలు పంపించామంటే అది మన నమ్మకం అనేది పోతుంది. ఇలాంటి వీడియోస్ ఇలాంటి లోడ్లు అనేది చాలా పంపించున్నాను. ఈ మధ్య కాలంలో కొద్దిగా అన్సీజన్ కాబట్టి లోడ్లు అనేది ఎత్తలేకపోయినా. ఇంకా నుంచి మన ఛానల్లో మన సబ్స్క్రైబర్లకి లోడ్లు వాళ్ళు వచ్చినా రాకపోయినా మనమే పంపించడం కానీ, ఇంకా గొర్రెలు కూడా స్టార్ట్ అయింది. రేపు సోమవారం కూడా తెలంగాణ నుంచి కరీంనగర్ నుంచి మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. మొత్తం నూట ఇరవై గొర్రెలు కావాలని అన్న వాళ్ళు కాల్ చేశారు. సోమవారం రోజు రమ్మని చెప్పాను. సోమవారం వస్తే పల్లెల్లో అనేది నూట ఇరవై గొర్రెలు అనేది మనం అన్న వాళ్ళకి లోడ్లు ఎత్తి పంపిస్తాం. అన్న వాళ్ళు వస్తామన్నారు, వస్తే ఇంకా బాగుంటుంది, వాళ్ళ దగ్గరుండి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనా, పల్లెల్లో ఏదైనా సరే మీకు రైతు వారీగా కానీ లేదా ఫామ్లో ఉండే పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ ఏదైనా కావాలనుకుంటే కాల్ చేయండి, ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా, ఒకసారి మీకు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. తర్వాత ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ఎంతకి ఇప్పించాను అనేది మనం లోడ్ చేసేటప్పుడు వీడియో కూడా చూపిస్తాను. ఆ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్ల ఎలా ఉంది, తర్వాత బండికి లోడ్ చేసే దాంట్లో సైలేజ్ కూడా పంపిస్తున్నాం అన్న వాళ్ళకి. అక్కడ మేత అన్న మనకి లేట్ అవుతుంది వెంకి, వాళ్ళ దగ్గర ఏదైనా సైలేజ్ స్టాక్ ఉంటే ఒక టన్ను కానీ రెండు టన్నులు పంపించమన్నారు. ఇక్కడ సైలేజ్ కూడా అన్న వాళ్ళకి ఒక రెండు టన్నులు అనేది పంపిస్తున్నా.
ఆ తర్వాత వచ్చేసి ఈ పిల్లలు మనకి లోడ్ చేసేటప్పుడు మిగతా డీటెయిల్స్ పిల్లల్లో పిల్లలు చూపిస్తూ మిగతా మిగతా మీ డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం.
ఓకేనా? ఒకసారి మీకు పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకి ఈ ఎన్ని నెలల పిల్లలు, వీటి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంతకి ఇప్పించాను అనే డీటెయిల్స్ అయితే లాస్ట్లో అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో చాలా వరకు అయితే వీడియోస్ అనేది ఆఫ్ చేస్తున్నా. దానికి రీజన్ ఏంటంటే సేల్స్ వీడియోస్ అనేది నేను పెట్టడానికి కుదరడం లేదు. ఎందుకంటే మన చాలామంది మన సబ్స్క్రైబర్స్ అనేది వీడియోస్ పెట్టున్నారు, వెంకీ మా పొట్టేలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, సేల్స్కి అమ్మకానికి వీడియోస్ పెట్టండి అనేసి చాలా వరకు అయితే వీడియోస్ పెట్టున్నారు. ఎక్కడ వీడియోలు అక్కడ అనేది ఆఫ్ చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే కాపీ రైట్ అనేది పడుతుంది. మన ఛానల్కి ఆల్రెడీ వేరే ఛానల్లో కానీ అలాంటి వీడియోస్ వాళ్ళు పెట్టుండి అదే వీడియో మనం అప్లోడ్ చేసామంటే మనకి యూట్యూబ్ నుంచి అనేది కాపీ రైట్ పడి ఛానల్స్ అనేది డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. అందుకని మన జాగ్రత్త మనం ఉండాలి కాబట్టి ఈ సేల్స్ వీడియోస్ అనేది ఆఫ్ చేస్తున్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి అయితే ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఇక్కడ మన అన్న వాళ్ళకి అనేది సైలేజ్ బ్యాగులు, ఇక్కడ అన్న పాపం అన్ని బ్యాగులు లోడ్ చేయంగానే బాగా అలసిపోయాడు. అన్న పేరు భరత్ అన్న. అన్న దగ్గరే పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను ఇప్పించాను. అన్న వాళ్ళకి ఇక్కడ పొట్టేళ్ళు అన్న వాళ్ళకి మేత లేదు, అక్కడ మేత లేదు, ప్లస్ వచ్చేసి ట్రైల్ అనేది లేవు. తర్వాత వచ్చేసి ట్రబ్బులు, వాటర్కి ట్రబ్బులు అనేది లేవు. ఈ పొట్టేళ్ళు కొని బేరం అంతా అయిపోయినాక అడ్వాన్స్ అంతా వేసిన తర్వాత బండి పిలిచిన తర్వాత అన్న ఫోన్ చేశారు, వెంకీ ఇట్లా నాకు ఆ ట్రైలు కానీ లేదంటే ట్రబ్బులు కానీ ఒక రెండు కానీ మూడు కానీ పంపించు, ఎంత డబ్బులు అయితే అంత ఇస్తానని అన్న వాళ్ళు అనేది ఫోన్ చేశారు. అదేంటన్నా పిల్లలు తీసుకెళ్తున్నారు మేత లేకుండా ట్రైల్ లేకుండా అని అడిగాను. లేదు వెంకీ తెప్పించుకుంటాను, ఒక టూ డేస్లో వస్తాయంటే టూ డేస్లో మేత వేసేదానికి కూడా ఇబ్బంది పడతాయని మళ్ళీ ఆ సైలేజ్ మాట్లాడి రెండు టన్నుల సైలేజ్ మన ఇక్కడ వచ్చేసి పెద్ద బండి ఐచర్ మాట్లాడాం. ఎందుకంటే వంద పొట్టేలు కాబట్టి మనకి బులోరా బండిలో కానీ చిన్న బండ్లలో పట్టవు. మనకి మొత్తం నూట పద్నాలుగు పొట్టేల నుంచి వంద పొట్టేళ్ళు అనేది లోడ్ అనేది పంపించున్నాను. ఇక్కడ మీకు లోడ్ చేసేటప్పుడు కూడా పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు, మన ఛానల్లో వీడియో చూసి అట్లా వెంకీ మీ వీడియో చూస్తాను, చాలా రోజుల నుంచి చూస్తున్నాను, మీ మీద నమ్మకం అనేది ఉంది, నా కోసం ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది నువ్వు ఓకే అంటే నాకు ఓకేను, లేదు పిల్లలు నచ్చకపోతే అవి కాకపోయినా వేరే బ్యాచ్ అయినా ఒక రెండు రోజులు ఆగినా సరే పంపించు అన్నారు. ఇక్కడ పిల్లల దగ్గరికి వెళ్ళాను, పిల్లలు అనేది బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి, పిల్లలు అనేది బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న పిల్లలు అనేది కొంచెం ఒక పద్నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. నూట పద్నాలుగు పిల్లలు తీసుకుందామని అన్న వాళ్ళు అడిగారు. ఎందుకంటే రేటు తగ్గుతుంది వెంకీ అని అడిగారు. నేను అన్న వాళ్ళకి చెప్పా, అన్న మీరు ఫస్ట్ టైం అంటున్నారు, ఏమీ తెలియదు మీకు, చిన్న పిల్లలతో ఇబ్బంది పడతారు, వద్దు మీకు వంద పిల్లలు మాత్రం నేను సెలెక్ట్ పరంగా మంచి పిల్లలనే పంపిస్తాను. ఎందుకంటే మీరు మొత్తం లాట్ తీసుకుంటే రూపాయి రేట్ అనేది తగ్గొచ్చు, కానీ ఆ పిల్లలు అనేది కొద్దిగా ఇబ్బంది పడతారనేసి అన్నకు చెప్పాను. సరే వెంకీ నువ్వు ఎట్లా చెప్తే అలానే అన్న వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ అన్న రాకుండానే మొత్తం మనకి ఏడు లక్షల అరవై ఐదు అరవై ఐదు వేలు బ్రదర్, ఏడు లక్షల అరవై ఐదు వేలు అనేది పిల్లల గల భరత్ అన్న అకౌంట్కి అనేది ట్రాన్స్లేషన్ చేశారు. మొత్తం పేమెంట్ అనేది ఏడు లక్షల అరవై ఐదు వేలు అనేది ట్రాన్స్ఫర్ చేశారు. ఇక నేనే దగ్గరుండి లైవ్లోకి వెళ్ళి ఈ పిల్లలు అనేది లోడ్ ఎత్తిచ్చాను. ఎందుకంటే ఇక్కడ అన్నవాళ్ళు రాలేదు కాబట్టి నా మీద నమ్మకం అనేది ఉంది కాబట్టి ఏమన్నా పిల్ల కాలు కుంటుతుందా, గుడ్డి కళ్ళు పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందనేది ప్రతి పిల్ల అనేది నేను చెక్ చేశాను ఆల్రెడీ. మళ్ళీ ఒకవేళ మిస్టేక్ ఏదైనా ఉన్నాయేమో బండికి లోడ్ చేసేటప్పుడు కూడా ప్రతి పిల్లలు అనేది గమనించాను. వీటిల్లో మేము పద్నాలుగు పిల్లలు పక్కన పెట్టాము. అది ఎలా వచ్చేసిందో వాటి వచ్చేసి ఇట్లా కలిసిపోయింది. అది కాలు అనేది కుంటుతుంది, అది మనకి కాలు అనేది కుంటుతుంది. మళ్ళీ నేను గమనించాను ఆ పిల్ల వచ్చినట్టుంది అని, దానికోసమే చూస్తున్నాను. మొత్తానికైతే ఆ పిల్లని బట్టి మళ్ళీ వాటిని రిజెక్ట్ చేసిన పిల్లలకి వేసేసాం. ఎందుకంటే అది నేను గమనించకపోయి ఉంటే ఆ పిల్ల అనేది వెళ్ళిపోయేది, వాళ్ళు చూడరు, లోడ్లో పంపించేవాళ్ళు. ఏ వెంకి నువ్వు దగ్గరుండి లోడ్ చేసి కాలుకుంటే పిల్ల పంపించావని అంటాడని అన్నకి నేను అలాంటి పిల్లని మనం పంపించకూడదు. ఎందుకంటే మన మీద నమ్మకంతో అన్న వాళ్ళు అనేది మనీ వేశారు. తర్వాత వచ్చేసి మనం దగ్గరుండి ఏదైనా ప్రాబ్లం ఉండే పిల్ల పంపించారంటే మళ్ళీ నాకు కాల్ చేసే వెంకి ఇలాంటి పిల్ల ఎలా పంపించావు నువ్వు చూడలేదా అనేది అడగకూడదు. ఎందుకంటే ఈ పొట్టేళ్ళు అనేదే కాదు, గొర్రెలు కానీ మేకలు కానీ చాలా కట్టలు మన సబ్స్క్రైబర్కి తెలంగాణ కూడా అన్నవాళ్ళు రాకపోయినా నేనే దగ్గరుండి లోన్లు చేసిన వీడియోస్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఈ మధ్య అన్ సీజన్ కాబట్టి కొంచెం ఆగారు. ఇక్కడ చెప్పాను కదా, ఆ పిల్ల అనేది కనిపించింది. ఆ పిల్లని తీసేయని నేనే దగ్గరుండి అది కాలుకుంటుంది. ఆ కాలుకుంటే పిల్ల అనేది మేము పద్నాలుగు పిల్లలు తీసేసాం. కాలుకుంటే పిల్లని ఒకటి, చిన్న చిన్న పిల్లలు అనేది తీసేసాం. కాబట్టి ఆ పిల్ల అది ఎట్లా వచ్చేసిందో మొత్తం అయితే ఈ కట్టలేకి వచ్చి కలిసిపోయింది. దాన్ని చూశాను. మొత్తానికైతే ఆ పిల్ల అనేది దొరికింది మనకి. ఆ పిల్లని తీసి పక్కన వేసేయమన్నా, ఎందుకంటే అది మళ్ళీ మనం వాళ్ళు చూడకుండా లోడ్ చేస్తున్నారు, మళ్ళీ బండిలో వేసిన తర్వాత చూడాలంటే కష్టమని ఆ పిల్లని అనేది మనం సపరేట్ చేసేసాం. పోతే ఇంక మనకి వంద పిల్లలు అనేది ఉన్నాయి. ఈ వంద పిల్లలు అనేది మనకి బండికి లోడ్ చేసేసారు. ఇంకా మనకి ఇక్కడ అన్న వాళ్ళతో మాట్లాడడానికి అన్న వాళ్ళు లేరు కాబట్టి ఇవి ఎంతకి ఇప్పించారనేది కూడా మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు, వెంకన్న ఇట్లా మాకు గొర్రెలు కావాలి అనేది కాల్ చేస్తున్నారు. సోమవారం రోజు అంటే రేపు, ఈరోజు ఆదివారం, రేపు సోమవారం రోజు ఉదయాన్నే ఆరు ఏడు కల్లా మీ విలేజ్కి అనేది వస్తామని అన్న వాళ్ళు కాల్ చేశారు. అన్న నేను బయటికి వెళ్ళున్నాను, ఇట్లా మనకి పొట్టేలు కావాలని మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు. నేను అనంతపురం దగ్గరికి వెళ్ళున్నాను. తర్వాత వచ్చేసి కర్నూలు దగ్గర డోన్లో ఒక డెబ్బై ఐదు పిల్లలు అనేది మన ఛానల్లో వీడియోస్ పెట్టున్నాను. డోన్ కర్నూలు దగ్గర డెబ్బై ఐదు పొట్టేల పిల్లలు ఉన్నాయి అని వీడియో పెట్టా. ఆ వీడియో చూసి విజయవాడ దగ్గర ఇంకొక అన్న కూడా కాల్ చేసి వెంకీ అన్న హోటల్లో మనకి సెలెక్ట్ పరంగా ఒక యాభై పిల్లలు పంపిస్తారని కాల్ చేశారు. ఖచ్చితంగా అనేసి ఆదివారం ఈరోజు పంపించాలి లోడ్ అది.
నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది. చీకట్లో వీడియో తీస్తే బాగా రాదని అన్న వాళ్ళకి ఉదయాన్నే వీడియో తీస్తానన్నా, మీకు ఓకే అంటే సెలెక్ట్ పరంగా రేపు ఉదయం అనేది లోడ్ ఎత్తాలి అని చెప్తా. అన్న వాళ్ళకు కూడా ఒకసారి వీడియో తీసి పెట్టాను. పిల్లలు బాగున్నాయన్న, మీరు దగ్గరుండి సెలెక్ట్ చేసి పంపించండి, వాటి గురించి మాకు ఐడియా లేదు అన్నారు అన్న వాళ్ళు. పర్లేదన్న, నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటా అన్నాను. ఇక్కడ మనకి మొత్తం వంద పొట్టేళ్ళు అనేది లోడ్ చేసేసాం. ఇక్కడ వచ్చేసి మనకి వంద పొట్టేళ్ళు అనేది మనం లోడ్ చేసేసాం. ఇక్కడ సైలేజ్ అనేది కూడా రెండు టన్నుల సైలేజ్ అనేది అన్న వాళ్ళకి లోడ్ చేసాం. పిల్లలన్నీ ప్రతి పిల్ల అనేది యాక్టివ్గా ఉంది. మరి అంత టైట్ లేకుండా ఫ్రీగా ఉన్నాయి. కానీ మళ్ళీ ఆ పిల్లల మీద సైలేజ్ బ్యాగులు పడతాయని ఆ పట్ట కప్పేసి తాళ్ళు అనేది మోకులు అనేది కట్టేసాం. ఎందుకంటే ఒకవేళ బ్రేకులు కొట్టినప్పుడు ఏదైనా జారి పడిందంటే పిల్లలు డ్యామేజ్ అవుతాయని దగ్గరుండి మళ్ళీ ఆ పట్ట కట్టి వాటికి తాళ్ళు అనేది జాగ్రత్తగా చేసి లోడ్ అనేది చేసాం. ఇవి వచ్చేసి మొత్తం మనకి నూట పద్నాలుగు పొట్టేలు బ్రదర్. మొత్తం నూట పద్నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి. నూట పద్నాలుగు పొట్టేల్లో మనకి వంద పొట్టేళ్ళు మాత్రమే సెలెక్ట్ పరంగా మనం పద్నాలుగు పిల్లలు అనేది కాలుకుంటే పిల్ల, గుడ్డి కళ్ళు, కొంచెం చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. అవన్నీ రిజెక్ట్ చేసేసి ఆ వంద పొట్టేళ్ళు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేల మూడు వందలు బ్రదర్. పదిహేను వేల మూడు వందల మీద ఇప్పించాను. ఈ మొత్తం టోటల్ అమౌంట్ వచ్చేసి ఏడు లక్షల అరవై ఐదు వేలు అనేది మొత్తం టోటల్ అమౌంట్. యాభై జతలు వంద పొట్టేల పిల్లలు జత అనేది మనకి పదిహేను వేల మూడు వందలు మీద మన సబ్స్క్రైబర్కి అనేది ఇప్పించడం జరిగింది. ఇలా పల్లెల్లో కానీ మీకు ఫామ్లో ఉండే పొట్టేలు కానీ ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు ఏదైనా డౌట్లు ఉంటాయి, అలాంటి వాళ్ళు కూడా డే టైంలో కాకుండా నైట్ టైం అనేది కాల్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కోసం చాలామంది కోవిడ్లో ఉండేవాళ్ళు, చాలామంది బయట దేశాల్లో ఉండేవాళ్ళు కూడా కాల్ చేస్తారు. వెంకీ మీ వీడియోస్ చాలా అంటే నా గురించి నేను చెప్పుకోవడం కాదు, అన్న వాళ్ళు చెప్తుంటారు మీ వీడియోస్ మేము చూస్తుంటాం, ఖచ్చితంగా మేము ఆంధ్రాకి వచ్చామంటే ఖచ్చితంగా ఇట్లా పొట్టేళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకుని చాలామంది కాల్ చేస్తుంటారు. నాకు ఖచ్చితంగా మీకోసం ఇలాంటి వీడియోసే కాదు, బయట మార్కెట్లు ఫామ్ చేసే వీడియోస్ కూడా ఇంకా స్టార్ట్ చేస్తున్నా. ప్రజెంట్ ఇప్పుడు మనం అనంతపూర్ దగ్గర అనేది లోడ్ అయిపోయిన తర్వాత కర్నూలు దగ్గర డోన్ డోన్కి అనేది రేపు అనేది లోడ్ ఉంది మనకి. ఆ లోడ్ అనేది మనకి రేపు మన విజయవాడ దగ్గరికి ఆ లోడ్ కూడా మనకి డెబ్బై ఐదు పొట్టేళ్ళలోంచి యాభై పొట్టేళ్ళు అనేది బేరం కూడా అయిపోయింది. పదిహేను వేల రెండు వందల మీద బేరం కూడా అయిపోయింది. ఆ లోడ్ వీడియో కూడా రేపు అనేది అప్లోడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి పత్తికొండ సంత బ్రదర్, పత్తికొండ సంత రేపు సోమవారం అనేది ఉంది. సోమవారం పత్తికొండ సంత వీడియోస్ అనేది వస్తాయి. తర్వాత వచ్చి మంగళవారం కదిరి మార్కెట్ అనేది వెళ్తాను. ఆ చుట్టుపక్కల మదనపల్లి అటు సైడ్ వచ్చేసి మనకి కొన్ని ఫామ్స్ అనేది ఉన్నాయి. ఆ ఫామ్స్ కూడా విజిట్ చేసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా. మనకి బండి లోడ్ అయిపోయింది, బయలుదేరుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం వంద పొట్టేళ్ళు అనేది పంపిస్తున్నారు. కాబట్టి మీకు పల్లెల్లో కానీ లేదన్నా ఫామ్లో కానీ ఎక్కడైనా సరే మీకు పొట్టేళ్ళు కావాలన్నా గొర్రెలు కావాలన్నా మీరు కాల్ చేస్తారంటే ఖచ్చితంగా మీకు నేనే దగ్గరుండి లోన్లు పంపించడం కానీ, లేదంటే మీరు వచ్చిన తర్వాత దగ్గరుండి మీకు తెలియకపోయినా నేనే దగ్గరుండి ఎలాంటి జీవాలు ఏంటని అవన్నీ నేను చూసి జాగ్రత్తగా మీకు లోడ్లు అనేది పంపిస్తాను. కాబట్టి ఏదైనా సరే నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో కంటే నైట్ టైం కాల్ చేయండి. కొంతమంది టైం పాస్ కోసం కాల్ చేస్తుంటారన్న, ఆ టైం పాస్ కాల్ చేయొద్దు. మీకు ఏదైనా ఒకటి రెండు జీవాలంటే మార్కెట్కి రండి. పల్లెల్లో మాత్రం మీకు ఒకటి రెండు పది అని అట్లా ఇవ్వరు. కట్ట కట్ట ఉంటే కట్ట కట్ట తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, ఓకేనా? ఇంకా మనకి రేపు వచ్చేసి సోమవారం పత్తికొండ మార్కెట్ ఉంది. అక్కడ మార్కెట్లో రేట్లు ఎలా ఉంటాయి ఏంటనేది పత్తికొండ మార్కెట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చి మంగళవారం రోజు కదిరి మార్కెట్ తీస్తా. తర్వాత పల్లి మనకి ఫామ్ యూజ్ చేసే వీడియోస్ అనేది మదనపల్లి చుట్టుపక్కల ఏదైనా ఉన్నాయంటే ఒకసారి కాల్ చేయండి అన్న. ఇంకోటి ఏంటంటే పెద్ద పొట్టేళ్ళు అనేది కావాలని కొంతమంది కాల్ చేస్తున్నారు. కాబట్టి ముప్పై ఐదు కేజీలు నలభై కేజీలు పొట్టేళ్ళు ఏదైనా ఉంటే కాల్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.